మనం కూరలు, పప్పు, చారు వండేటప్పుడు తప్పకుండా రెండు రెమ్మల కరివేపాకు వేస్తుంటాం. ఇలా వంటల్లో కరివేపాకు వేసుకోవడం వల్ల కమ్మదనం పెరుగుతుంది. అయితే ఉదయాన్నే ఖాళీ కడుపుతో కరివేపాకులను నమలడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని నిపుణులు చెబుతున్నారు. ఉదయాన్నే కరివేపాకులను నమలడం వల్ల పొట్టలో మంచి బ్యాక్టీరియా పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల ఆహారం సులభంగా జీర్ణమవుతుందని అంటున్నారు. అలాగే అజీర్ణం, కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యలు తగ్గుతాయని సూచిస్తున్నారు. కరివేపాకులో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు హానికరమైన టాక్సిన్స్ ని బయటకు పంపిస్తాయి. దీనివల్ల ఆరోగ్యంగా ఉండవచ్చు. అలాగే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. పొద్దున ఖాళీ కడుపుతో కొన్ని కరివేపాకులను తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఇలా తినడం వల్ల షుగర్ బాధితులు బ్లడ్ షుగర్ లెవెల్స్ అదుపులో ఉండేలా చూసుకోవచ్చంటున్నారు. రెండు వేల పదమూడులో Journal of Clinical and Translation Research జర్నల్లో ప్రచురించిన అధ్యయనం ప్రకారం టైప్ టూ మధుమేహం ఉన్నవారు మూడు నెలల పాటు రోజుకు రెండు సార్లు పది కరివేపాకు ఆకులు తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉన్నాయని కనుగొన్నారు. కరివేపాకులోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. దీనివల్ల ఎక్కువసేపు ఆకలి కాకుండా ఉంటుంది. అలాగే అతిగా తినడాన్ని తగ్గించుకోవచ్చు. ఫలితంగా ఆరోగ్యకరమైన బరువుని కొనసాగించవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇటీవల కాలంలో కాలుష్యం, ఒత్తిడి, ఆహారపు అలవాట్ల వల్ల చాలా మంది జుట్టు రాలడం సమస్యతో బాధపడుతున్నారు. అయితే ఇలాంటి వారు ఉదయాన్నే ఖాళీ కడుపుతో కరివేపాకుల్ని నమలడం ద్వారా హెయిర్ ఫాల్ని తగ్గించుకోవచ్చట. కరివేపాకులోని బీటా కెరోటిన్, ప్రోటీన్ల వంటి పోషకాలు జుట్టు కుదుళ్లకు లోపల నుంచి పోషణను అందించి బలంగా చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. నోటి దుర్వాసన సమస్యతో బాధపడేవారు మార్నింగ్ కరివేపాకుల్ని నమలడం ద్వారా బ్యాడ్ బ్రీత్కి కూడా చెక్ పెట్టొచ్చని అంటున్నారు. వీటిని తినడం ద్వారా తాజా శ్వాసను పొందవచ్చని సూచిస్తున్నారు. అలాగే కరివేపాకులో vitamin A, B, C, E వంటి ఎన్నో పోషకాలున్నాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. రోజు కరివేపాకులను తినడం వల్ల కాలేయం ఆరోగ్యంగా ఉంటుంది. కరివేపాకులు నమలడానికి ఇబ్బంది పడితే పొడి, హెర్బల్ టీల రూపంలో కూడా తీసుకోవచ్చు. లేదంటే కొన్ని ఆకులను మిక్సీ పట్టుకుని గ్లాస్ నీటిలో కలిపి తాగొచ్చు.